Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. జూన్ ముప్పై తర్వాత మళ్ళీ భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు మాత్రమే వచ్చే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. జూన్ ముప్పై తర్వాత మళ్ళీ కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ప్రస్తుతం అటు పశ్చిమ బెంగాల్ సమీపంలో కొనసాగుతున్న అల్పపీడనం బలహీన పడిందని వాతావరణ శాఖ తెలిపింది. రాగల రెండు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో కాస్త వర్షాలు తక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నాయని, జూన్ ముప్పయో తేదీన ఉత్తర బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావంతో జూన్ ముప్పై తర్వాత కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల మళ్ళీ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. రాయలసీమ జిల్లాలో మాత్రం వర్షాలు తక్కువగానే ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే అల్పపీడనం ప్రభావం కూడా ఇటు ఉత్తరాంధ్ర, తెలంగాణ జిల్లాలపైనే ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాగల రెండు రోజుల పాటు కాస్త వర్షాలు తక్కువగా ఉండి జూన్ ముప్పై తర్వాత మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు పెరిగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే జూన్ ముప్పై తర్వాత ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు జూన్ ముప్పై తర్వాత నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు ఈ ప్రాంతాల్లో కూడా జూన్ ముప్పై తర్వాత మళ్ళీ ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ విషయానికి వస్తే మాత్రం రాయలసీమ జిల్లాలో కాస్త వర్షాలు తక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నాయని రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి జల్లులు మాత్రమే రాయలసీమ జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, చాలా చోట్ల పొడి వాతావరణమే రాయలసీమ జిల్లాలో కొనసాగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
అటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు జూన్ ముప్పై తర్వాత నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ జిల్లాలో జూన్ ముప్పై తర్వాత చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా ప్రాంతాల్లో ఈ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా చాలా ప్రాంతాల్లో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు జూన్ ముప్పై తర్వాత నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. రాగల రెండు రోజుల పాటు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో వర్షాలు కాస్త తక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నాయని, జూన్ ముప్పై తర్వాత ఉత్తర బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతో ఉత్తరాంధ్ర, తూర్పుగోదావరి జిల్లాలు, అటు తూర్పు తెలంగాణ జిల్లాలో చాలా ప్రాంతాల్లో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో కాస్త వర్షాలు తక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. రాగల రెండు రోజులు తెలుగు రాష్ట్రాల్లో కాస్త వర్షాలు తక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నాయని, ఉక్కపోత భారీగా ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. జూన్ ముప్పై తర్వాత ఉత్తర బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతో ఇటు ఉత్తరాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు జూన్ ముప్పై తర్వాత పడే అవకాశం ఉన్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కాస్త వర్షాలు తక్కువగానే ఉండే అవకాశాలు కనబడుతున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా ప్రాంతాల్లో జూన్ ముప్పై తర్వాత భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని, అటు తెలంగాణ ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.